రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్ల తుఫాను కురవాలని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు పిలుపునిచ్చారు. త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్ల తుఫాను కురిపించాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అభియోగాలకు తావు లేకుండా అభివృద్ధి మాత్రమే చేస్తుందని, ఎన్నికల సమయంలో హామీ ఇవ్వని పనులు కూడా పూర్తి చేస్తానని అన్నారు. మంచిర్యాలలో కార్పొరేట్ హాస్పిటల్ దీటుగా నిర్మించబోయే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చే ఏడాది పూర్తవబోతోందని, అలాగే కరకట్ట పనులు కూడా వచ్చే వర్షాకాలం వరకు పూర్తవుతాయని తెలిపారు. గత ప్రభుత్వంలో కమిషన్ల పాలన జరిగితే ఇప్పుడు అభివృద్ధి పాలన సాగుతోందని, గత ఎమ్మెల్యే అభివృద్ధిని పక్కన పెట్టి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లాడడానికి వస్తారని ప్రశ్నించారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో మంచిర్యాలలో అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీ అని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా మంచిర్యాలలో అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్ను త్వరలోనే ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
ఎన్ఎస్యూఐ నస్పూర్ మంచిర్యాల పట్టణ అధ్యక్షులు.
నూట పంతొమ్మిది వార్డులలో ఎక్కువ మొదటి స్థానంలో మన నాయకులు ఉంటారు. మరి అలాంటి కష్టపడాలి. వారు పది సంవత్సరాలు, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి
రెండు సంవత్సరాలు గడిచిన రెండు సంవత్సరాల నుండి మన మంచిర్యాల నియోజకవర్గం
ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు.
పెద్ద ఎత్తున తరలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున
ప్రేమసాగర్ రావు గారిని ఒక బహుమతిగా మనందరం కలిసి మన బాధ్యతగా.
ఇక్కడికి ఆగిపోతలేదు మన జర్నీ. ఇది నిరంతర ప్రక్రియ. మనం తరలి వచ్చిన మీ అందరికీ నిజంగా స్వాగతం, అభినందనలు. కానీ ఇదే ఉత్సాహం.
కానీ వారు వారు బీజేపీ టీఆర్ఎస్ అమలు పట్టుకొని చెప్తా ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా సమయం వచ్చినప్పుడు అన్ని ప్రభుత్వం కూడా అన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ రోజు మనం చెప్పాల్సిన బాధ్యత ప్రతి కార్యక్రమం ఉంది. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు పనిచేస్తూ మరి ఎవరైతే గౌరవ ఎమ్మెల్యే గారు చూపించిన అభ్యర్థులను గెలుపు కోసం కృషి
నా దగ్గర పనిచేసే ప్రతి కార్యకర్తకు, నాతో పాటు పనిచేసే ప్రతి కార్యకర్తకు నాయకు నేను ఎప్పుడు కూడా నాకు కార్య తేడా ఉందని అనుకోను. నాకు కొంచెం అవకాశం వచ్చింది, నేను ఎమ్మెల్యే అయినా వాళ్ళు అక్కనే ఉన్నారు, అంతే తప్ప దాని తేడా అవకాశం రావడం కానంత మాత్రం ఎవరు చిన్న కాదు, ఎవరు పెద్ద కాదు ఇక్కడ. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు అరవై సీట్లు అరవై సీట్లు అరవై మందికి ఇవ్వగలుగుతాం. చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరిని కాపాడుకునే బాధ్యత నాది, కాపాడుకుంటానని చెప్తున్నా. నా దగ్గర పనిచేసేటప్పుడు, నాతో పనిచేసేటప్పుడు ఒకటి మాత్రం నిర్ణయం చేసుకోండి మీరు.
నా దగ్గర కొంచెం ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంచెం వెనుక ముందు ప్రతి ఒక్కరు జరుగుతుంది. ఓపిక లేకపోతే వచ్చింది కాబట్టి రేపే కావాలంటే మాత్రం ఇంకా జరగదు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. తప్పకుండా ఇబ్బందులను అధిగమించి కార్యకర్తలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే రాష్ట్రాల కార్యకర్తలు నాయకులు అంటే మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా గురించే మాట్లాడుతుండ్రు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మంచిర్యాల అదే హైదరాబాద్ గాంధీ భవన్లో కానీ ఢిల్లీలో మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కానీ మంచిర్యాల గురించి మాట్లాడు, మంచిర్యాల అనేది అక్కడ దాకా పోయింది. కాబట్టి ప్రతి కార్యకర్తకు నాతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి. ఇంకా రెండేళ్ళ సమయం ఉన్నది. రెండేళ్ళ చాలా నామినేటెడ్ పదవులు వచ్చేటినాయి. ఆ నామినేటెడ్ పదవులతో పాటు ఇంకెక్కడెక్కడ కొందరు ఆర్థికంగా ఇబ్బందులు అవన్నీ మెల్లమెల్లగా సర్దుకుంటూ వస్తా. మనం మళ్ళీ ఎలక్షన్ పోయే నాటికి మనకి మీటింగ్లు పెట్టే అవసరం లేకుండా చేసే బాధ్యత నాది. ఒకటే ప్రెస్ మీట్ ద్వారా ఎన్నికలకు పోతాం అంతే తప్పితే ఎన్నికల ప్రచారానికి కానీ ఎక్కడికి పోయే ప్రసక్తి లేదు, ఎక్కడికి పోయే తిరిగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే నేను మళ్ళీ పోటీ చేస్తా. ఇక మిగిలింది సర్పంచ్ ఎన్నికలల్లో మంచిర్యాల నియోజకవర్గం తడాకేంటి ఒకసారి చూపించింది. రాష్ట్రంలో నెంబర్ టూ మంచిర్యాల నియోజకవర్గం వచ్చింది. Number one Pocharam Srinivasa Reddy, number two మనది వచ్చింది. ఇది నేను చెప్పింది కాదు, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్లో చెప్పిండ్రు. ఆ సాగరాన్ని ఒక్క దినం పోయి వచ్చిండు, అట్లా ఇట్లా చేయి వచ్చిండు, మొత్తం రెండో నెంబర్ వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, దాని గురించి మిగతా తర్వాత కొడంగల్ అవన్నీ వచ్చినాయి, ఆయనే ముఖ్యమంత్రి గారు చెప్పారు. అప్పుడు వరదలు వచ్చినాయి. ఇప్పుడు ఖచ్చితంగా కుంటుకుంటానైనా కూడా ఇక్కడనే ఉన్నా నేను, ఈ ఎలక్షన్ మొత్తం ఇక్కడనే ఉంటా, ఇబ్బంది ఏం లేదు. ఈసారి తుఫాన్ రావాలని చెప్పి నేను ఒకటే కోరుకుంటున్నాను. తుఫాన్ రావాలంటే కార్యకర్తలు అందరూ గట్టిగా తుఫాన్ వస్తే అరవై సీట్లలో అరవైకి అరవై డిపాజిట్ పోవాలి. ఈ మంచిర్యాల తుఫాన్ వస్తుందా రాదా? తుఫాన్ వస్తే రాష్ట్రంలో కూడా పరేషాన్ కావాలి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం ఉంది ఇక్కడ అనేది మరొకసారి మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, నాకన్నా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా అందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా.